మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, విశేషంగా సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? గ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? ఓవరాల్గా ఈ నెల వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వృషభ రాశి వారి మీద గ్రహణం యొక్క ఎఫెక్ట్ చాలా తీవ్రంగా పడుతూ ఉంటుంది. ఎందుకంటే వృషభం నుంచి లెక్క పెట్టుకుంటే కనుక గ్రహణం జరిగేటటువంటి రాశి వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకర, కుంభం. అంటే పదకొండవ స్థానంలో వీళ్ళు గ్రహణ సంచారం నడుస్తుంది. పదకొండవ స్థానంలో గ్రహణ సంచారం అనేటటువంటిది వీళ్ళకు కొద్దిగా లాభదాయకంగానే ఉంటూ ఉంటుంది. ఇబ్బందులు దేనికి కలుగుతాయంటే వీళ్ళకు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మిగతాదంతా కూడా ఆర్థిక పరంగా చూసుకున్న లాభదాయకంగానే ఉంటుంది. ఇంట్లో ఈ మా ఈ సంవత్సరం తప్పకుండా ఈ మాసంలో శుభకార్యం చేస్తూ ఉంటూ ఉంటారు. విదేశీ ప్రయాణం చేస్తూ ఉంటారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటూ ఉంటుంది. కాకపోతే ఒక్క ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి. అవకాశాలు కూడా మీ చేతి దాకా వస్తూ ఉంటాయి. వాటిని చేజార్చుకోకుండా వీలైనంత వరకు అవకాశాలను గుర్తించి మీరు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తే కొన్ని రకాలుగా బాగుంటుందండి. ఇక కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులలో కానీ చిక్కులు చికాకులు ఉన్నటువంటి వారికి ఈ మాసం తప్పకుండా ఈ యొక్క గ్రహణ ప్రభావం వల్ల అవన్నీ కూడా దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ మాసంలో గ్రహణం పదకొండవ స్థానంలో మీకు ఏర్పడుతుంది కనుక వీలైనంత వరకు మీరు గ్రహణ జపం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. గ్రహణ సమయంలో యజ్ఞయాగాదుల్లో పాల్గొనేటటువంటి ప్రయత్నం ప్రయత్నం చేయండి. తద్వారా మీ జీవితంలో ఏదైనా ఇబ్బందులున్నా ఆటంకాలున్నా అన్నీ తొలగిపోయేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తూ ఉంటాయి. ఇక మీ జీవితంలో రావాల్సినటువంటి ఏవైనా డబ్బులు రావాలి అని అనుకున్నా ప్రభుత్వం నుంచి కానివ్వండి, ప్రైవేట్ రంగం నుంచి కానివ్వండి, లేదా మీరు ఎవరికైనా ఇచ్చినటువంటి డబ్బులు కానీ తిరిగి రావాలనుకున్నా తప్పకుండా శ్రీ మహాలక్ష్మి మంత్రాన్ని గ్రహణ సమయంలో పాటించండి. తప్పకుండా బాగుంటూ ఉంటుంది. విందులు వినోదాల్లో ఎక్కువగా పాల్పంచుకుంటూ ఉంటారు. విహారయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. జల్సాలకు మాత్రం అలవాటు పడిపోతూ ఉంటారు. అలాగే ప్రయాణాలు అధికంగా చేసుకునేటటువంటి అలవాట్లు వీళ్ళకి ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మాసం కొద్దిగా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చండి.
సో చాలా వరకు కలిసి వస్తున్నప్పటికీ పలానా విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడతారంటే ఏం చెప్తారు వీళ్ళకి?
ముఖ్యంగా వృషభ రాశి వారు చాలా కష్టజీవులు, శ్రమజీవులండి. అంటే చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు ఎదుర్కొని జీవితంలో అంచెలంచెలుగా ఎదిగేటటువంటి వారిలో ఈ వృషభ రాశి వారు ఒకరు. వృషభం అంటేనే తెలుసు ఎద్దు కనుక ఈ వీళ్ళకు గొడ్డు చాకిరీ ఉంటూ ఉంటుంది. జీవితంలో ఎప్పుడు గొడ్డు చాకిరీ చేస్తుంటారు. కానీ సమయానికి వీళ్ళకు ఏంటంటే చేసినటువంటి పనికి గుర్తింపు తొందరగా లభించదు. లేదంటే ఎప్పుడు కష్టపడేటటువంటి తత్వమే ఉంటుంది. ఎప్పుడు ఒకరి చేతి కింద కావచ్చు, లేదంటే ఎవరి దగ్గర మేనేజర్గానో కావచ్చు, కింది స్థాయిలోనే ఉంటూ ఉంటారు. వీళ్ళ జీవితంలో పైకి ఎదగాలి అని అనుకుంటే గనక కష్టపడేటటువంటి తత్వం బాగానే ఉంటుంది. కానీ వీళ్ళని తొక్కేసే వాళ్ళు, నెగిటివ్ ఇంపాక్ట్, వీళ్ళు పైకి రావద్దు అని అనుకునేటటువంటి వాళ్ళు జీవితంలో చాలా మంది ఉంటారండి. అందుకే ఈ యొక్క వృషభ రాశి వారు ఏంటి అంటే వాళ్ళంతట వాళ్ళే నేను కష్టపడాలి, పైకి ఎదగాలి అనుకుంటారు. కానీ పక్కన ఉన్నవాడే అంటే మనవాడే మనల్ని కించపరిచేటటువంటి అవకాశం, మనవాడే మనల్ని తొక్కేసేటటువంటి లక్షణాలు చాలా మట్టుకు వీళ్ళ మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. అందుకే వీళ్ళు చాలా మట్టుకు బాధపడుతూ ఉంటారు. తన లోకంలో తానే బ్రతుకుతూ ఉంటారు. కోపం వస్తే తప్ప, కోపం వచ్చిందంటే ఎవరిని పట్టించుకోరు. ఎదుటి వాడు ఎంత వాడైనా సరే వాడిని కింది నుంచి మీ దాకా దులిపే వరకు వీళ్ళు నిద్రపోరు. అలాంటి తత్వం కలిగినటువంటి వారు ఈ వృషభ రాశి వారు. కనుక వృషభ రాశి వారికి తప్పకుండా మంచే జరుగుతుంది. కాకపోతే కాస్త జీవితంలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు టైంకు డబ్బులు కావాలి, టైంకు దొరకవు. ఆ రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో డబ్బులు వస్తాయి. అప్పుడు ఈ టైంకు కావాల్సినటువంటి పని నాకు రెండు రోజుల తర్వాత వస్తే ఏం ప్రయోజనం, పోస్ట్ పోన్ అవుతుంది. అప్పుడు డబ్బులు వచ్చినా నేను ఏం చేసుకోలేను. అంటే వీళ్ళ జీవితంలో అవసరానికి ఏది ఉపయోగపడదు. కానీ అది అయిపోయిన తర్వాత, అవసరం తీరిపోయిన తర్వాత, ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, ఇప్పుడే నేను భోజనం చేయాలి తప్ప నేను ఈ భోజనం వస్తుంది వస్తుంది రెండు రోజులు ఓపిక పట్టాను అనుకున్న ఆకలి చచ్చిపోతుంది. అలాగే వీళ్ళ జీవితంలో కూడా అలాగే అవసరానికి ఏది రాదు. అవసరం తీరిన తర్వాత నీకేం కావాలరా ఏం కావాలరా ఎటు వెళ్దాం అటు వెళ్దాం అని చెప్పేసి గొప్పలకు పోతూ ఉంటారు. అంటే అలాంటి తత్వం కలిగినటువంటి వారు ఈ వృషభ రాశి వారు. కనుక కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఎవరికి అనవసరంగా ఇవ్వకండి. డబ్బులు దాచుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఎవరి మీద ఎక్కువగా ప్రేమ పెంచుకోకండి, ఎక్కువ నమ్మకం పెట్టుకోకండి. ఏదైనా కూడా ప్రాక్టికల్గా ఉండేటటువంటి ప్రయత్నాన్ని అలవాటు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అలాగే పని పట్ల శ్రద్ధ పెట్టండి. ఈ యొక్క మజ్జుతనం అంటే ఈ సోమరితనం వదిలేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజు వర్క్ ఉంది అంటే ఆ వర్క్ అయ్యేంత వరకు మీరు దాని గురించి పోరాటం చేయవలసినటువంటి పనే ఉంటుంది. కనుక దాదాపుగా వృత్తి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే కొంతవరకు కలిసి వస్తుందండి.
సో ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి గురుగారు?
విద్యార్థులకు మంచి లాభదాయకమైన జీవితం అండి. ఇప్పుడు విద్యార్థులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. అనుకున్నటువంటి దాంట్లో స్థిరపడేటటువంటి యోగ్యత కలుగుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళేవారు విదేశాలకు వెళతారు. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. రాజకీయ నాయకులకు ఈ మాసం మంచి గుర్తింపు, పేరు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అది వృషభ రాశి వారికి. అలాగే వీళ్ళు విదేశీ యానం చేయడము కానీ లేదా విదేశాలు స్థిరపడేటటువంటి అవకాశాలు కానీ ఏర్పడుతూ ఉంటాయి. డబ్బు సంపాదించడానికి పలు మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. కనుక అన్ని విషయాల్లో బాగానే ఉంటుంది. ఒక్క ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. వాహనాలు నడిపించేటప్పుడు కావచ్చు, వాహనాల మీద వెళ్ళేటప్పుడు కావచ్చు, తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఈ మాసంలో వాహన ప్రమాదాలు లేదు అని అంటే కనుక ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉండండి. అన్ని మూఢనమ్మకాలని కొట్టి పారేయకండి. ఏదైనా కూడా మన మంచికే అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. దైవారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. నిత్యము మనసు లోపల ఓం నమః శివాయ అనే శివపంచాక్ష శివపంచాక్షరి జపాన్ని మీరు ఎప్పుడూ స్మరణ చేస్తూ ఉండండి. తద్వారా మీకు శుభం లాభం కలుగుతుంది. ఎవరైనా పలకరించినప్పుడు కూడా ఓం నమః శివాయ అని పలకరించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ హాయ్ హలోలు ఇవన్నీ మానేసేసుకోండి. ఓం నమః శివాయ అనండి, లేదా జై శ్రీరామ్ అనేటటువంటి మంత్రం. అంటే దైవిక నామస్మరణ నిరంతరం మన నోట్లో ఉచ్చరించడం ద్వారా ఏమవుతుందంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే మనం ఎప్పుడూ కూడా ఒక అదృష్టమైనటువంటి దిశలో ఉంటూ ఉంటాము. కనుక ఎప్పుడైనా కూడా ఈ నామస్మరణ చేస్తూ ఉంటే కనుక మీ జీవితంలో శుభం లాభం చేకూరుతుందండి.
గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఏమాత్రం పడకూడదు, అలాగే నరఘోష నరదిష్టి లాంటివి ఏమైనా ఉన్నా కూడా పోవాలి అంటే కనుక ఏంటి పరిష్కారం ప్రస్తుతం అయితే?
గ్రహణ సమయంలో వృషభ రాశి వారు తప్పకుండా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి. ఎందుకంటే గ్రహణ ప్రభావము చూడకూడనటువంటి వారిలో ఈ వృషభ రాశి వారు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే గ్రహణ సమయంలో చేసుకునేటటువంటి ఈ యొక్క జపతప హోమాలకు వీళ్ళకు శుభం చేకూరుతుంది. కాబట్టి తప్పకుండా గ్రహణ సమయంలో వృషభ రాశి వారు ఈ యొక్క యజ్ఞం చేసుకోవాల్సిందే. అలా చేసుకుంటే మీ మీద పడినటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తాడండి.
సో గ్రహణం తర్వాత వీడియో చూసే వాళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు? వాళ్ళకి మేము చేసుకోలేకపోయాము అని అనుకుంటారు కదా, వాళ్ళకేంటి పరిస్థితి?
గ్రహణం చూసి అయిపోయిన తర్వాత ఎవరంటే రక్ష ఇవ్వడమేనండి. నేను పూజించినటువంటి ఈ గ్రహణ సమయంలో నా దగ్గర కొన్ని రక్షలు, యంత్రాలు, లాకెట్లు, ఈ తాయెత్తులు ఉంటాయి. మీకు రక్షగా ఒక తాయెత్తు మాత్రం నేను పంపించేటటువంటి ప్రయత్నం చేస్తానండి.
సో నిత్యం ఇక లైఫ్ లాంగ్ కూడా ఎక్కువగా వీళ్ళ ఏ దైవారాధన చేస్తే వీళ్ళకి ఎక్కువగా సపోర్ట్గా ఉంటుందంట, ధైర్యంగా ఉంటుంది?
ముఖ్యంగా వృషభ రాశి వారు శివారాధన, ఎందుకంటే వృషభము అని అంటేనే శివుడి యొక్క వాహనము కనుక ఈ యొక్క వృషభ రాశి వారు శివారాధన చేసుకోవాలి. లేదు అని అంటే అమ్మవారి యొక్క ఆరాధన, ఈ రెండిట్లో ఏది చేసుకున్నా వీళ్ళకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. రోజు శివస్తోత్రం చదువుకోండి లేదా అష్టోత్తరం చదువుకోండి. శివుడికి సంబంధించినటువంటి ఈ యొక్క జ్యోతిర్లింగాల శ్లోకాలు ఉంటాయి, అవి చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభం లాభం కలిగి తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. అమ్మవారి యొక్క ఆరాధన చేసుకునే, లేదు నాకు అమ్మవారు అంటే ఇష్టం అండి అని అనుకుంటే గనక కనకధారా స్తోత్రం కానీ, లలితా సహస్రనామ పారాయణం కానీ, దేవి ఖడ్గమాల పారాయణం కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీ అందరికీ శుభం లాభం చేకూరుతుందండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.